Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో టీ అనేది ఒక పార్ట్గా మారింది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే లోపు ఒక్కొక్కరు ఎన్ని టీలు తాగుతున్నారు, ఆ తాగినటువంటి టీ ఎక్కడికి వెళ్తుంది, దానివల్ల మంచి జరుగుతుందా బాడీలో, చెడు జరుగుతుందా? అండ్ ఉదయం ఉదయం లేవడంతోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీతోనే లైఫ్ మొదలు పెట్టేటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు హైదరాబాద్లో, ఎక్కడ బ- బయట కూడా. మరి ఇలా తాగడం వల్ల ఏం జరుగుతుంది మనిషి బాడీలో, దానికి సంబంధించి పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆ, డాక్టర్ చరణ్ కుమార్ గారు జాయిన్ అవుతున్నారు ఎలిడెంట్ హాస్పిటల్ నుంచి. సార్ నమస్తే సార్.
యా, గుడ్ మార్నింగ్ అండి.
టీ తాగడం అనేదే టీ తాగడం చాలామంది ఎక్కువ తాగితే అనారోగ్యం అంటూ చెప్తూ ఉంటారు.
మంచి టాపిక్.
అలాంటిది ఉదయం బ్రష్ వేయడంతో కొంతమంది బ్రష్ కూడా వేయరు అనుకుంటా, బయటకు అట్లా సరదాగా చల్లదనానికి, ఇప్పుడు ఈ చలికాలం ఇంకెక్కువ, బయటకు వెళ్ళి ఆ టీ డబ్బాల దగ్గర ఒక ఛాయ్ తాగుతాయి కానీ మాకు రిలీఫ్ ఉంటుందంటూ ఉదయం ఉదయం పరిగడుపులో ఆ టీ తాగేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. సో ఇలాంటి వారికి అది మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, దానివల్ల ఏమైనా ఎఫెక్ట్స్ ఉన్నాయా లేకుంటే ఏం లేవా?
యా, హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు మన దగ్గర తీసుకుంటే టీ అనేది it's a daily life, it's like an emotion. అరే టీ తాగలేదు అంటే ఏదో కోల్పోయిన ఫీలింగ్ లో ఉంటాం మనం. కాకపోతే అలాంటి టీ మనకు ఎప్పుడు తాగితే ఏ రకంగా బిహేవ్ చేస్తుంది, ఏ ఎంతవరకు మనకు డ్యామేజ్ అవుతుంది, ఎంతవరకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి అనేది మనం ఈరోజు చర్చిద్దాం. యాక్చువల్గా మార్నింగ్ లేవంగానే, ఎర్లీ మార్నింగ్ లేవంగానే బ్రష్ చేసుకుని డైరెక్ట్ గా టీ తాగినారనుకోండి, it is hundred percent not at all good for the health. అట్లా చేస్తే గనక మీ గట్ హెల్త్ అనేది చాలా ఇష్యూస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. గట్ హెల్త్ అంటే ఏంది? మీ మీరు తిన్న ఫుడ్ ఏ రకంగా అరుగుతుందని, లేదంటే మీరు ఏ ఏ ఏదైనా టైంకి తిన్నా లేదంటే ఏదైనా మసాలా తిన్నా అసిడిటీ పెరుగుతుందా, వీటన్నిటికీ reasons, one of the reason ఏంటి అంటే ఎర్లీ మార్నింగ్ లేవంగానే మీరు డైరెక్ట్ గా టీ తాగడం అనేది. ఎందుకంటే అందులో టానిన్స్ అని ఉంటాయి. ఆ టానిన్స్ వల్ల ఏమవుతది, మన గట్ హెల్త్ అంతా పాడైపోయి యాసిడ్ రిలీజ్ అనేసి ఎక్కువైతది. ఎర్లీ మార్నింగే మనకి యాసిడ్ రిలీజ్ అనేది ఎక్కువైంది అని అంటే ఆ డే అంతా మీకు అసిడిటీనే ఉంటది. సో ఈ రకంగా కొన్ని రోజులు పోయింది అని అంటే మీకు ఒబేసిటీ రావడము, ఇండైజెషన్ కావడము, కాన్స్టిపేషన్ రావడము, ఇలాంటి అన్ని సమస్యలకు దారి తీయొచ్చు.
ఏది ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల?
సో ఎస్, ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల. సో ఎర్లీ మార్నింగ్ ఏం చేయాలి అని అంటే ఫస్ట్ బ్రష్ చేసుకోండి. బ్రష్ చేసుకున్న తర్వాతనే ఇవన్నీ స్టార్ట్ చేయండి. బ్రష్ చేసుకున్న తర్వాత just first Luke warm water కానీ లేదా నార్మల్ వాటర్ కానీ ఒక గ్లాస్ తీసుకొని కొద్దిసేపు ఆగిన తర్వాత అప్పుడు కావాలంటే అట్లీస్ట్ ఒక half an hour forty minutes break ఇచ్చి మన గట్ హెల్త్ అంతా సెట్ అయిన తర్వాత అప్పుడు మీరు టీ తాగొచ్చు. లేదు బ్రేక్ఫాస్ట్ తర్వాత తీసుకోవచ్చు. లేదనంటే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, అంతేగాని ఎవ్రీ వన్ అవర్ కో టూ అవర్ కో మధ్యలో టీ తాగడం అనేది కరెక్ట్ కాదు. అండ్ సెకండ్ థింగ్, టీ ఎప్పుడే ఎప్పుడు తాగాలి?
దానివల్ల వచ్చే డిసడ్వాంటేజ్ ఏంటి సార్? అంటే డైలీ లైఫ్లో ఎక్కువ ఛాయలు తాగడం వల్ల.
ఏది ఫుడ్ తిన్నాక తీసుకుంటేనా? డైలీ లైఫ్‌లో ఎక్కువ తీసుకుంటే ఏమవుతది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లంచ్ టైమ్ అయింది. లంచ్ టైమ్ అయినప్పుడు మనకు ఆకలవుతది. ఆకలవుతది అన్నప్పుడు ఏమవుతది? మీ స్టమక్ మీకు ఇన్‌స్ట్రక్షన్ ఇస్తది. మీకో ఫీల్ వస్తది. అరే తినాలి అని. అట్లాంటి టైమ్‌లో మీరు టీ తీసుకుంటే ఆ ఆకలనేది పోతది. పోయి ఏమవుతది? యా యాసిడ్ రిలీజ్ అనేసి ఎక్కువైతాయి. యాసిడ్ రిలీజ్ ఎక్కువైనప్పుడు ఏం జరుగుతది? యాసిడిటీ ఫార్మ్ అయితది. ఒబేసిటీ వస్తది. మనం సరిగ్గా తినకపోవడం వల్ల మనకు కావాల్సిన విటమిన్స్, న్యూట్రియంట్స్ అన్ని కూడా ప్రాపర్‌గా రావు. సో, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో, అట్లా కాకుండా మీరు ఫుడ్ తిన్న తర్వాత గనక టీ తాగిర్రనుకోండి, సరే మనం తి ఆహ్, తినడం తగ్గిపోతది కదా అనేసి తిన్న తర్వాత తాగితే, తిన్న తర్వాత తాగడం వల్ల ఏమవుతుందంటే చాలా న్యూట్రియంట్స్ అబ్సార్ప్షన్ రావు. ఎందుకు? మనం ఫుడ్ అనేది కడుపులోకెళ్ళిన తర్వాత ఇంటెస్టైన్ నుండి మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని బాడీ అబ్సార్బ్ చేసుకుంటది. ఎస్పెషల్లీ టీ తాగిన తర్వాత, ఇప్పుడు లంచ్ గాని, డిన్నర్ తర్వాత టీ తాగితే మెయిన్‌గా ఐరన్ అబ్సార్ప్షన్ అనేది పోతది. ఐరన్ అబ్సార్ప్షన్ అనేది సరిగ్గా లేకపోతే మీకు హిమోగ్లోబిన్ లెవెల్స్ చాలా తగ్గిపోయి హెడేక్స్ రావడం గాని, బాడీ ఏక్స్ రావడం గాని, వే డే అంతా డల్‌గా ఉండడం గాని ఇలాంటివి జరుగుతాయి. స్లీప్ డిస్టర్బెన్స్ కూడా అవుతది.
నైట్ కూడా కొంతమంది ప్రత్యేకంగా టీ తాగడానికే బండ్లు వేసుకొని కిలోమీటర్ల దూరం వెళ్ళి తాగేటోళ్ళు కూడా ఉన్నారు సార్ హైదరాబాద్లో. అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు? మిడ్ నైట్ కూడా టైం కాని టైంలో.
అవునవునవును. చెప్పినా కదా! Tea is a emotion. Yeah! Yeah! Tea is like emotion మన వాళ్ళకి. బట్ ఎర్లీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి తీసుకుంటే నథింగ్ టు వరీ. కానీ మిడ్ మీల్ బ్రేక్స్‌లో ఆఫ్టర్ బ్రేక్‌ఫాస్ట్ అరౌండ్ లెవెన్ ఓ clock ఒకటి, వన్ ఓ క్లాక్ ఒకటి, త్రీ ఓ క్లాక్ ఒకటి, సెవెన్, ఎయిట్ బె ఎస్పెషల్లీ ఆఫ్టర్ సెవెన్ అయితే అవాయిడ్ చేయడం చాలా బెటర్. స్లో స్లీప్ హెల్త్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతది.
సార్ అలాగే ఇప్పుడు ఈ టీ అనేది అబ్బాయిలకు అమ్మాయిలకు ఒకే రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుందా, లేకుంటే ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా సార్?
ఓకే. ఆల్‌మోస్ట్ సేమ్‌గానే ఉంటది. కొంచెం డిఫరెన్స్ ఎక్కడొస్తదంటే, ఇప్పుడు ఫీమేల్‌ని తీసుకుంటే స్వతహా వాళ్ళకు బై నేచరే కొంచెం బ్లడ్ లాస్ అనేది జరుగుతా ఉంటది. సో, ఈ బ్లడ్ లాస్ జరిగినప్పుడు ఏమవుతది? వాళ్ళకు స్వతహాగానే హిమోగ్లోబిన్ ఇష్యూస్ వస్తుంటాయి. సో, మనం ఎప్పుడైతే ఈ టీ తీస్ తీసుకోవడం జరుగుతదో, ఈ టీ తాగడం వల్ల గూడా దాంట్లో ఉండే ఆహ్, మన ఫుడ్‌లో ఉండే ఐరన్ అబ్సార్ప్షన్ అనేది ప్రాపర్‌గా జరగక, మళ్ళీ హిమోగ్లోబిన్ ఇష్యూస్ రావడము, హెడేక్స్ రావడము, బాడీ క్రాంప్స్ రావడము ఇవన్నీ జరుగుతాయి. అంతే కాకుండా ఇంకొక మెయిన్ ఇష్యూ ఏందంటే, ఇద్దరు మేల్స్, ఫీమేల్స్‌లో ఇద్దరిలో జరుగుతది. మన టీత్ పైన గార అనేది ఏర్పడతది. టీత్ అనేటివి బ్రౌన్ కలర్‌లో మారడం జరుగుతది. ఒకసారి బ్రౌన్ కలర్‌లో మారడం జరిగితే, స్లోగా వాటి యొక్క ప్రభావం అనేది మన గమ్స్ పైన పడి, గమ్స్ నుండి బ్లీడింగ్ రావడము, గమ్స్ కిందికి జారిపోవడము, స్లోగా పళ్ళు లూజ్ అయిపోవడము. సో, ఇట్లాంటియన్నీ జరుగుతాయి. కానీ ఇవన్నీ ఒక రోజులో జరగవండి. ఇది జరగడానికి మినిమమ్ మీరు డైలీ ఈ రకంగా టీస్ ఒక ఫైవ్ ఇయర్సో, ఎయిట్ ఇయర్సో తీసుకుంటే అప్పటికి మీకు సింప్టమ్ వచ్చేంత డ్యామేజ్ జరుగుతది. సో, ఇవన్నీ జరగకుండా ఉండాలి అనంటే టీ తాగిన తర్వాత గాని మీరు ఆహ్, అట్‌లీస్ట్ మీరు బ్రష్ చేసుకోండి. లేదంటే బాగా గార్గిల్ చేయండి. సో, మీకు ఇలాంటి స్టెయిన్స్ అవి రాకుండా ఉంటాయి. ఎవ్రీ ఫోర్ మంత్స్‌కోసారి డెంటిస్ట్‌ని కలవండి. మీకేమైనా క్లీనింగ్ అట్లా కావాలంటే చేసుకోవచ్చు. సో, ఈ రకమైన ఒక మీరు ప్రికాషన్స్ గనక తీసుకుంటే మీరు లిమిటెడ్‌గా అంటే డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి టీ తాగినా ఎలాంటి ఇబ్బందుండదు.
అండ్ ఇంకొకటి సార్, ఈ టీలో ప్రధానంగా ఎలాంటి క్వాలిటీ ఉన్న టీ తాగితే బెటర్ అంటాను? ఎందుకంటే బయట మన రోడ్డు మీద చూస్తుంటాం సార్, అప్పుడప్పుడు ఉదయం స్టార్ట్ చేస్తారా ఒక బౌల్ పెట్టి, మళ్ళీ మిడ్ నైట్ వరకు నాన్ స్టాప్ అదే బౌల్లో రన్ అవుతూనే ఉంటుంది, మరుగుతూనే ఉంటుంది, మరుగుతూనే ఉంటుంది, దాన్ని Continue చేస్తూనే ఉంటారు.
అవును. Yeah! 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 అలాంటిదైతే అస్సలు తీసుకోవద్దు. మీరు ఖచ్చితంగా టీ తాగాలి అని అనుకుంటే డైరెక్ట్ మీరు టీ పౌడర్ ప్యాకెట్ ఉంటది కదా! ఆ ప్యాకెట్ డిప్ టీ అంటాం కదా! ఆ డిప్ టీ తీసుకోవచ్చు. అంత మరిగింది తీసుకుంటే ఏమైతదేంటంటే అందులో టానిన్స్ రావు. ఏదో నీ సాటిస్ఫాక్షన్ కోసం టీ తాగినట్టు తాగుతాం. అండ్ నెక్స్ట్ మీరు అంతగా మీరు ఖచ్చితంగా టీ తాగాలి అనుకుంటే you can go for the green tea. It is more beneficial than other regular tea.
Right sir, thank you, thank you so much sir. అది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి టీ ఎలాంటి అడిక్షన్ అందరికీ తెలిసిందే. కాకపోతే దాన్ని మితంగా తీసుకుంటే బాగుంటుంది, అమితంగా తీసుకుంటే ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా వారు చెప్తున్నారు. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.